ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. పసలపూడిలో కోడి కూత మొదలవుతుంది. సుశీలమ్మ అందర్నీ లేపుతూ, అయినా ఇది సిటీ అనుకున్నారా? పసలపూడి కోడి కంటే ముందు నిద్రలేచి వాకిళ్ళు చల్లి ముగ్గులు పెట్టి తలార స్నానం చేసి తులసికోటకి నమస్కారం చేసి అలాగే ఇల్లు వాకిళ్ళు ఊడ్చాక కాఫీ టీ తాగి ప్రశాంతంగా వాకిట్లో ముచ్చట చెప్పుకోవాలి. కానీ మీరందరూ ఇలా ఇంకా నిద్రముఖాలతో ఉన్నారేంటి అనగానే ప్రభావతి అంటుంది, అత్తయ్య అక్కడ చూడండి, మీ ముద్దుల మనవరాలు అన్ని పనులు చేసింది కదా, ఇక మేము లెగవడం ఎందుకు అని అంటుంది ప్రభావతి. చి నోర్మి, ఒక అత్తగా కోడళ్ళకి చెప్పాల్సింది పోయి కోడళ్ళు చేశారని నాకు చెప్తావా? ఆ ఇద్దరు కోడళ్ళకి ఏమీ రాదని చెప్తున్నావు, నీకే ఏమీ రాదు. రేపు ఉగాది పండుగ, ఉగాది పండుగ అంటే ఈ ఊళ్ళో ఎలా చేస్తారో నీకు తెలుసు కదా, నా కోడలిగా నీకేమర్థమైంది అని అంటారు. అత్తయ్య నన్ను క్షమించండి, రాత్రి సరిగా నిద్ర పట్టలేదు, కొత్త ప్లేస్ కదా అనగానే, అవునవును సిటీలో పెద్ద కొంప ఉందని దానిలో హ్యాపీగా పడుకుంటున్నావు, ఆపు, ఇకపై రేపటి నుండి అందరికంటే ముందు నువ్వు నిద్రలేపాలి, నీ కోడల్ని కూడా నిద్రలేపి వాళ్ళకి చెప్పాల్సినవన్నీ చెప్పాలి. రేపు ఉగాది పండక్కి ఎలా చేయాలి, ఏం కావాలి, ఇవన్నీ ఒక లిస్టు రాసి వాళ్ళకి చెప్పావా? మీనా అన్ని పనులు చేస్తుంది, మీనాకి చెప్పాల్సిన అవసరం లేదు. ఇక మీనా ఎక్కడికైనా వెళ్తే వాళ్ళిద్దరూ ఏం చేస్తారు, నీతో కబడ్డీ ఆడుకుంటారా అని అంటారు సుశీలమ్మ. ఇక బాలు, అలా చెప్పు సుశీ డార్లింగ్, మా కోట్లావతికి కోట్లు మాత్రమే కనిపిస్తాయి, చేసే పనులు కనిపించదు. మా మీనా అన్నీ చేస్తుందని వాళ్ళిద్దరికీ ఏం పనులు చెప్పలేదు. ఇప్పుడు వాళ్ళిద్దరూ పనులు రాక మా అమ్మ మీద పడుతున్నారు. చూడు ఇప్పుడు చూడు, మా నానమ్మ చేతిలో నీ పని అయిపోతుంది అనగానే, ఓరే బాలు, అత్తయ్య తిడుతున్నారు కదా, మళ్ళీ నువ్వెందుకు తిడుతున్నావు అని అంటుంది ప్రభావతి. నేను నీకు అనకుండా ఒక్కరోజైనా ఉందా? అందుకే నేను కూడా మా నానమ్మతో అంటాను, నా మీనా బంగారపు కొండ, అందరికంటే ముందుగా లేచి నానమ్మ చెప్పినవన్నీ చేసేసి చూడండి ఎంత లక్షణంగా తలార స్నానం చేసుకుంటూ లక్ష్మీదేవిలా కనిపిస్తుంది. అక్కడ ఆ డబ్బుడమ్మ ఈ పారరమ్మ చూసారా ఎలా ఉన్నారో, పాచి ముఖాలతో ఉన్నారు అని అంటారు బాలు. మరే తొందరగా స్నానాలు చేయండి అనగానే, ఆంటీ వేడినీళ్ళు కావాలి అని అంటుంది శృతి. అవునాంటీ, నాకు కూడా వేడి నీళ్ళు కావాలి అని అంటుంది. నోరు ముయ్యండి, చల్లటి నీళ్ళతో స్నానం చేస్తే ఆరోగ్యానికి మంచిది. చాలామంది చెరువుల్లోకి వెళ్ళి స్నానం చేస్తారు. ఇక ఈ బడాయి ఇక్కడ తగదు. చూడు ప్రభావతి, కోడళ్ళకి పండగల గురించి, ఇంటి గురించి, సాంప్రదాయాల గురించి అన్నీ నువ్వు చెప్పకపోయావు అంటే నీ సంగతి అప్పుడు చెప్తాను అని అంటుంది ఇక సుశీలమ్మ. ఆ అన్నట్టు రోహిణి వాళ్ళ మేనమామ కూడా వస్తాడు కదా నాన్నమ్మ, ఈరోజు వీళ్ళ హడావుడి ఇంత అంతా ఉండదు. ఏంటి పార్లరమ్మా మీ మామయ్య మలేషియా నుండి ఇంకా దిగలేదేంటి అనగానే వస్తాడు, మీకెందుకు కంగారు అని అంటుంది రోహిణి. ఇక అందరూ రెడీ అవుతారు. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటే ప్రభావతి అలాగే మనోజ్ రోహిణి దగ్గరికి వస్తారు. అమ్మ రోహిణి, వాళ్ళన్నట్టు నిన్ను అడగటం లేదు కానీ మీ మామయ్య ఏంటి ఎప్పుడో బయలుదేరాడు అన్నావు, ఇప్పుడు దాకా రాలేదు. పద గుమ్మం దగ్గరికి వెళ్ళి చూద్దాము, ఒకవేళ కారులో వస్తున్నాడు కాబట్టి వేరే ఇంటికి వెళ్ళిపోతాడేమో అని అంటారు. ఇక ప్రభావతి అవునంటీ అని చెప్పి గేటు దగ్గరికి వస్తారు. ఇంతలో ఒక కారు ఆగుతుంది. ఆ కారులో ఒక డొక్కులా ఉన్న అతను ఇక్కడ రాజుగారిల్లు ఎక్కడా అనగానే మా మామయ్య ఇతను కాదత్తయ్యా అని అంటుంది. చూడు అతనైతే నేనైతే చంపేసేదాన్ని, ఎందుకంటే వాడు కోటీశ్వరులా ఉన్నాడా అని అంటుంది ప్రభావతి. ఇక రెండో కారు వస్తూ ఉంటుంది. ఇంతలో బాలు, మీనా కుటుంబ సభ్యులందరూ ఇక గుమ్మం దగ్గర ఉంటారు. ఏంటి కంగారు పడుతున్నారు? ఇంతకీ మీ మలేషియా మావయ్య వస్తాడా, లేకపోతే అక్కడే వ్యాపారం చేసుకుంటూ మాకు ఎప్పటికీ కనిపించకుండా కనుమరుగైపోతారా అని అంటారు బాలు. ఇక మా మామయ్య ఆందివే, నువ్వేమీ ఏమి మాకు చెప్పొద్దు అని అంటుంది రోహిణి. సరే సరే మేం కూడా ఇక్కడే ఉంటాంలే, మలేషియా నుండి వస్తున్నాడు కాబట్టి ఎలా ఉంటాడన్నది చూడాలనిపిస్తుంది అని అంటుంది బాలు. ఇక ఇంతలో తను మటన్ కొట్టే మాణిక్యం కార్లో కిందికి దిగుతారు. అతను మీ మామయ్యేనమ్మా అని అంటుంది ప్రభావతి. అవునండి మా మామయ్యే అనగానే పాపా అని చెప్పి కేక వేస్తాడు. ఇక మటన్ మాణిక్యం మామయ్య అని అంటుంది. ఇక పరుగు పరుగున వచ్చి కొడితే తొట్టులో పడిపోతాడు మటన్ మాణిక్యం. ఒక్కసారిగా కుటుంబ సభ్యులందరూ గొల్లున నవ్వుతారు. మా మామయ్య పడిపోతే అందరు నవ్వుతారేంటి అనగానే, అయ్యో మేము వచ్చింది మీ మామయ్య అనుకోలేదు, బర్రె అనుకున్నాము, కుడితి తాగుతుందేమోనని కాముగా ఉన్నాము అని అంటారు బాలు. బాలు చూడండి అత్తయ్య టూ మచ్గా మాట్లాడుతున్నారు, మామయ్య పైకి లెగవండి అని చెప్పి పైకి లేపుతారు ఇక మటన్ మాణిక్యాన్ని. ఇక మటన్ మాణిక్యం అయినా గొర్రెలు మేకలు ఇవన్నీ ఇవి తాగుతాయి కదా అనగానే, అమ్మో ఈయనకి మటన్ గురించి ఎక్కువ అనుభవం ఉంది కాబట్టి రెండు మేకల గురించి ఎత్తుతున్నాడు, కుడితే బర్రెలే కదా తాగుతాయి. మామయ్య రాక రాక ఇండియాకి వచ్చారు, మీకు ఘనంగా సన్మానం చేయాలని అనిపించినా ఇప్పుడు ఇలా జరిగింది, పదండి మావయ్య ఫ్రెష్ అవుదురు అనగానే, బేబీ ఈ ఇంట్లో నువ్వెలా ఉంటున్నావు, ఈ జనాలందరికీ ఏమీ తెలియనట్టుంది అనగానే, ఓ నీకు తెలుసా, మరి కుడితొట్లో ఎందుకు పడ్డావు, అది కుడుతుందని ఎలా తెలుసుకోలేదు, కనీసం కుడితే ఎలా ఉంటుందో తెలుసుకోవా అని అంటారు. కుడితే ఎలా ఉంటుందో నాకెందుకు తెలీదు అని చెప్పి అంటారు. సరే సరే ఏమీ అనుకోకండి, మా రోహిణి వల్ల మేనమామ ఈ టైంకి ఇలా వస్తారని తెలీదు, లేకపోతే అక్కడ కుడితి తొట్టి ఉండేది కాదు అని చెప్పి అనగానే, సరే మా మామయ్య ఫ్రెష్ అయ్యాక అందరితో మాట్లాడతారు అని అంటుంది రోహిణి. ఇక బాలుకి ఆ మటన్ మాణిక్యం ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది. వీణ్ణి ఎక్కడో చూశాను, ఈ పాలనమ్మ మేనమామ అంటుంది. అసలేంటి సంగతి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక మటన్ మాణిక్యం రోహిణి తీసుకొచ్చిన సారి మొత్తం ఇక అందరికీ ఇస్తూ ఉంటారు. మనోజ్కి గోల్డ్ బ్రాస్లెట్ కూడా ఇస్తారు. ఇటువైపు ప్రభావతి, మీరు అక్కడి నుండి వచ్చారు, ఇంత చిన్న తక్కువ బ్రాస్లెట్ తెచ్చారేంటి, మా మనోజ్కి కనీసం ఒక ఐదు తులాలైనా అనగానే, ఆంటీ మామయ్యకి ఏమీ తెలీదు, చాలా బాగుంటే గాని తీసుకుంటారు, అది ఎక్కువ గ్రాములు తక్కువ గ్రాములని చూడరు అని అంటుంది రోహిణి. సరే సరే అని అంటుంది ప్రభావతి. ఇక శృతి, మీనా అందరూ వాళ్ళ మామయ్య వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో బాలు వస్తారు. పార్లరమ్మా, ఈయన నిజంగా మీ మామయ్యేనా అనగానే, అదేంటి అలా అడుగుతున్నాడు, ఈ బాలు ఆవలిస్తే పేగులు లెక్క పెడతాడేమో, ఇప్పుడు ఎలా అని చెప్పి అనగానే, ఏ మా బేబీ నా మేనకోడలే, నీకెందుకు ఆ డౌట్ వచ్చింది, కరెక్ట్గానే యాక్టింగ్ చేస్తున్నాను కదా అని అంటారు. యాక్టింగా కరెక్ట్గానా అని అంటారు. మామయ్య అనగానే, ఆ ఓకే ఓకే అనగానే, ఆపు, నువ్వు ఎవరో నాకు తెలిసిపోయిందిలే, ఒరే రాజేష్ హిట్రా అనగానే రాజేష్ వస్తారు. వీడు మీ ఏరియాలో మటన్ కొడుతూ ఉంటాడు కదా మాణిక్యం అనగానే, ఒరేయ్ మాణిక్యం నువ్వేంటి అని అంటారు రాజేష్. ఒక్కసారిగా రోహిణి గుండె ముక్కలవుతుంది. అమ్మో, ఎవరి కంట కనిపించకూడదు అనుకున్నానో వాళ్ళే ఈ మామయ్యని, మలేషియా మామయ్యని కనిపెట్టేశారు, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని అనుకుంటుంది. ఆ నేనేమి మీ ఏరియాలో మటన్ కొట్టను అనగానే, ఈ కోటు ఆ సూటు అన్నీ తీసేసి ఇదిగో ఈ బట్టలేసుకో, కరెక్ట్గా సూట్ అవుతావు అని అంటారు ఇక బాలు. ఇక వచ్చిన అతను మలేషియా నుండి కాకుండా మటన్ షాపు మాణిక్యమని బాలు రాజేష్ చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ప్రభావతి వస్తుంది. ఏంటి రోహిణి ఏమనుకుంటున్నావు, మీ మామయ్య వస్తాడని చెప్తే వీడు మటన్ షాప్లో పనిచేసేవాడని వీళ్ళిద్దరూ చెప్తున్నారు, అవునా అని అంటుంది. ఇక పార్లరమ్మ, ఇంక నువ్వు అబద్ధం చెప్పినా ఏమీ వర్కౌట్ అవ్వదు, ఎందుకంటే ఈ ఊరు వచ్చినప్పటి నుండి నిన్ను గమనిస్తూనే ఉన్నాను, నువ్వు టెన్షన్ పడుతూ నువ్వు కారెక్కిరా విమానం ఎక్కిరా అన్నప్పుడే అనుకున్నాను. ఏంటి సంగతి, మా మనోజ్ గాడు పార్కులో పల్లీలు తింటాడని వీడియోతో సహా అందరికీ చూపించాను, ఇప్పటికీ అది గుర్తే. కానీ నువ్వు మాత్రం ఈ మటన్ మాణిక్యాన్ని ఇలా వేషం చేసి ఎందుకు తీసుకొచ్చావో చెప్పు అని అంటారు.
అందరూ నన్ను క్షమించండి అత్తయ్య, మామయ్య, బాలు చెప్పినట్టు అతను మటన్ షాప్లో పనిచేస్తాడు. కానీ మీరే కదా మా నాన్న వస్తే బాగుండు, నాకు పుట్టింటి వారు తాళి మార్చే కార్యక్రమం జరగాలి, పరువు పోతుంది, ఇవన్నీ చెప్తున్నారు. కానీ మా నాన్న పరిస్థితి క్రిటికల్గా ఉందని మీకు తెలుసా అని అంటుంది. ఏమైందమ్మా అని అంటుంది రోహి ప్రభావతి. ఏమవడం ఏంటి, నాన్న బిజినెస్ అనేది గొప్పగా చేస్తూ ఉంటారు, ఎక్కడ ఉంటారో ఎవరికీ తెలీదు. కానీ నాన్నకి సడన్గా ఒకరోజు యాక్సిడెంట్ అయ్యింది, కోమాలోకి వెళ్ళిపోయారు. తన ఆస్తిపాస్తులన్నీ తన పిఏ దగ్గర ఉన్నాయి. అవన్నీ నా పేరు మీదే ట్రాన్స్ఫర్ చేయించి ఇక్కడికి తీసుకొస్తానని చెప్పి ఇక పిఏ అంటున్నారు. కానీ ఇంట్లో ఈ సమస్య, నాన్న స్పృహలోకి వచ్చాక ఇక్కడికే మొత్తం వస్తారు. అప్పుడు నేను నాన్నని పరిచయం చేస్తాను. కానీ ఇదంతా చెప్పినా మీరు నమ్మరు. అందుకే మటన్ షాప్ మాణిక్యం వేషంగా మా మామిని తీసుకొచ్చాను అని అంటుంది రోహిణి. అవునా తల్లి, ఎంత కష్టం వచ్చింది, ఇంతకీ నీకు ఎవరు చెప్పారు అనగానే మా మామయ్యే చెప్పాడు, మా మామయ్య మా నాన్నని చూసుకుంటున్నాడు అని అంటుంది రోహిణి. ఇక మీనా, రోహిణి బాధపడద్దు, మీ నాన్న చల్లగా ఉంటాడు అని అంటుంది. ఇక ప్రభావతి, మనోజ్, రోహిణి నీ గురించి తెలియక ఇలా అర్థం చేసుకున్నాము అని అంటారు. ఇక సత్యం అంటారు, చూడమ్మా రోహిణి, ఈ విషయం నీకు తెలిసిన వెంటనే మాకెందుకు చెప్పలేదు, మేము అంత కర్కోటకల్లాగా కనిపిస్తున్నామా అని అంటారు. అది కాదు మామయ్య, అందరి కోడళ్ళు ఏదో ఒకటి తీసుకొస్తున్నారు, నేను తప్పించి నా వాళ్ళెవరూ మీకు తెలీదు, అందుకే ఇలా అబద్ధం చెప్పాను అనగానే బయట వాళ్ళకి అవకాశం ఇస్తే రేపటి రోజు ఈ మాణిక్యంగాడు మా ఇంటి పరువు తీయడా ఏంటి? చూడు ప్రభావతి, చూడు లక్షవతి, చూడు కళావతి, ఇవన్నీ నీకు ఎన్ని పేర్లు పెట్టినా అనవసరం. నీ కోడళ్ళు నీ కొడుకు ఏ తప్పు చేసినా అది కంటికి వింపుగా ఉంటుంది. అదే మేం పూల షాపుపై నీ పేరు పెడితే చాలు, నీకేమో నచ్చడం లేదు అని అంటారు బాలు. అయిపోయిందా, నేనేం చేశాను, తనని కూడా అందరిలాగే చూశాను, కానీ వాళ్ళ ఇంట్లో ఆ పరిస్థితిని నాకేం తెలుస్తుంది అని అంటుంది ప్రభావతి. ఇక సుశీలమ్మంటుంది, చూడు ప్రభావతి, ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూడకపోయినా పర్వాలేదు, అమ్మాయి గుణవంతురాలైతే చాలనుకున్నావు, కానీ అమ్మాయి వెనకాల ఎలాంటివి జరుగుతున్నావి అన్నవి తెలుసుకోలేకపోతున్నావు. చూడమ్మా రోహిణి, మా అబ్బాయి నా కోడలు గిల్లి కజ్జాలాడుకున్నా వాళ్ళిద్దరూ ఒకటిగా ఉంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ భార్యాభర్తలే, దాపరికాలు లేవు. నీలో ఏదైనా దాపరికం ఉంటే ముందే చెప్పేసే అని అంటుంది సుశీలమ్మ. అమ్మో, నేను చేసిన మోసం అందరితో చెప్తే ఈరోజే నన్ను గెంటేస్తారు. నాకు కొడుకున్న సంగతి, అలాగే ఆ గుణ దగ్గర అప్పు సంగతి, బ్యూటీ పార్లర్ అమ్మేసిన సంగతి, ఇలా చాలా ఉన్నాయి నా బ్రతుకులో. ఇలా మోసం చేసి మనోజ్ని పెళ్లి చేసుకున్నాను, కానీ దీనంతటికి కారణం నేనే కదా. నేనే నా తప్పుని సరిదిద్దుకోవాలి. అతి త్వరలో త్వరగా పిల్లల్ని కని ఈ ఇంటికి వారసులు ఇవ్వాలి. అప్పుడు నా వెనకాల ఫ్లాష్ బ్యాక్ వీళ్ళకి అవసరం ఉండదు, మనవణ్ణిచ్చానన్న సంతోషం వీళ్ళకుంటుంది అని చెప్పి, అమ్మమ్మ నాలో ఏ దాపరికాలు లేవు, ఎందుకంటే ఎప్పటికైనా మా నాన్న ఆస్తి అంతా నాకే వస్తుంది. కానీ ఇక్కడ ఉన్నవాళ్ళు మా కుటుంబం గురించి ఆరా తీస్తుంటే ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది అని అంటుంది రోహిణి. ఒరే ముందు నువ్వు వెళ్ళు అని అంటారు బాలు. ఏం మేడం నాకు పేమెంట్ అనగానే ఇచ్చాను కదా అని అంటుంది ఇక రోహిణి. ఇక ఆ మటన్ మాణిక్యం వెళ్ళిపోతారు. ఇక సుశీలమ్మ అంటుంది, ఇదే పట్టుకుని వేలాడి రేపటి ఉగాది పండుగ గురించి మర్చిపోతారేమో, ఇవన్నీ పక్కన పెట్టండి. కోడళ్ళని నీకు నచ్చినట్టు చేసుకున్నావు, వాళ్ళు తప్పు చేసినా ఒప్పు చేసినా నిన్నే అంటారు ప్రభావతి. అందుకే అన్నీ జాగ్రత్తగా గమనించు. కూతుర్ని కోటీశ్వరుడికి ఇచ్చానని చెప్పి ఇలా కళ్ళు మూసుకొని సంతోషంగా ఉండడం కాదు, అక్కడ నీ కూతురు కూడా ఎన్ని తిప్పలు పడుతుందో సంతోషంగా ఉందో చూసుకోవాలి అని అంటుంది సుశీలమ్మ. ఒక్కసారిగా బాలుకి షాక్ అనిపిస్తుంది. అవును వాడు శాడిస్ట్ నా కొడుకు, కానీ మౌనిక సంతోషంగానే ఉన్నానని చెప్తుంది. ఈ పండుగ అయిపోగానే మౌనిక దగ్గరికి వెళ్ళాలి, ఎవరేమనుకున్నా మౌనికని చూడాలి అని అనుకుంటారు బాలు. ఇక రెండో రోజు వస్తుంది. ఉగాది పండుగ సందడి సుశీలమ్మ ఇంట్లో మొదలవుతుంది. అందరూ చక్కగా బట్టలు కట్టుకొని పూజ చేసి అందరూ ఉగాది పచ్చడిని సంతోషంగా తింటారు. ఇటువైపు మీనాకి తన నగలన్నీ ఇచ్చి మహాలక్ష్మిలా రెడీ చేస్తారు సుశీలమ్మ. శృతి సంతోషంగా చూసినా రోహిణి ప్రభావతి కుళ్ళుకుంటూ ఉంటారు. ఇలా పసలిపుడి వచ్చిన సత్యం కుటుంబం చాలా సంతోషంగా చిన్న చిన్న గొడవలతో తగాదలతో రోహిణి వాళ్ళ మేనమామ గుట్టు బయటపడ్డంతో ఇలా చాలా సంతోషంగా రోజులన్నీ గడిచిపోతాయి. ఇక సిటీకి వచ్చే వేలవడంతో ఇక అందరూ రెండు కారుల్లో మళ్ళీ తిరుగు ప్రయాణం అవుతారు సత్యం కుటుంబం. ఇక సుశీలమ్మకి చాలా బాధ అనిపిస్తుంది. చూడండి, ఈసారి మీరు మాత్రం వస్తే ఊరుకోను, మీ చేతుల్లో పండంటి బిడ్డలతో రావాలి, అప్పుడే ఈ ముసలి ప్రాణం సంతోషంగా ప్రాణాలు వదులుతుంది అనగానే, ఒసే సుశీల డార్లింగ్ అలా అనద్దు, నువ్వు ఈ ఊళ్ళో ఉన్నావు కాబట్టి మేమందరం వస్తున్నాము, నువ్వు ఎప్పటికీ ఉండాలి, నీకు ఒక్క మనవడు కాదు నలుగురు మనవళ్ళు ఇస్తాను అని అంటారు బాలు. బాలు మాటలకి అందరూ సంతోషంగా నవ్వుకుంటూ ఇక చాలా హ్యాపీగా ఇక తమ సొంత ఇంటికి బయలుదేరుతారు సత్యం కుటుంబం. ఇక ఎప్పట్లాగే ఇటువైపు పూలని అమ్ముతూ ఉంటుంది మీనా. ఇక బాలు అనుకుంటారు, అవును సుశీ డార్లింగ్ చెప్పినట్టు అక్కడ మౌనిక సంతోషంగా ఉందో లేదో అని చెప్పి ఇక మౌనిక ఇంటికి వెళ్తారు బాలు. కరెక్ట్గా అప్పుడే సంజయ్ మౌనికతో అంటూ ఉంటాడు, ఏంటి నువ్వు మీ వాళ్ళకి ఫోన్ చేయకుండా ఇక్కడ విషయాలన్నీ చెప్పకుండా ఉంటున్నావంటే నేనెలా నమ్ముతాను?
వాడు నా కాళ్ళు పట్టుకుంటాడనుకుంటే వాడి కాళ్ళే పట్టుకుని ఆశీర్వాదం చేసుకునేటట్టు చేసింది ఆ శృతి. అది నన్ను అన్నయ్య అంటుందా? ఇదంతా నీ వల్లే కదే అనగానే నేనేం చేశాను అని అంటుంది మౌనిక. నువ్వేం చేయలేదమ్మా, మీ ఇంట్లో అందరికీ మా గురించి చెప్పి మా గాలిని అక్కడ తీసేశావని అర్థమవుతుంది. ఒరే, నీ పెళ్ళాన్ని పుట్టింటికి పంపిస్తే మనం బజార్న పడతాము, అందుకే నీ పెళ్ళాన్ని కంట్రోల్లో ఉంచుకో అని అంటారు. ఇక నీలకంఠ, మామయ్య నేనేమీ తప్పు చేయటం లేదు. నేను పెళ్లి చేసుకునేటప్పటి నుండి ఈ గుమ్మంలోనే మీరు పని మనిషిగా చూసినా నేను ఎవరికీ చెప్పకుండా అత్తింట్లో మామూలుగా ఉంటున్నాను. కానీ మీరు నన్ను ఏదో చెయ్యాలనుకుంటున్నారు అనగానే, ఆపు, మా డాడీకే ఎదురు సమాధానం చెప్తావా? ఏమనుకుంటున్నావు నువ్వు? ఇక నుండి అసలైన సినిమా నీకు చూపిస్తానే, ఆ బాలుగాడి కంట కన్నీరు రావాలి అని చెప్పి ఇక చెంపపై చెల్లు అనిపిస్తాడు సంజయ్ మౌనికకి. మౌనిక కరెక్ట్గా గుమ్మం ముందు పడిపోయేలోపు బాలు వచ్చి పట్టుకుంటాడు. మౌనిక అనగానే అన్నయ్య అని చెప్పి అంటుంది. స సంజయ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. వీడేంటి కరెక్ట్ టైంకి వచ్చాడు సినిమాలాగా అని అనుకుంటారు మనసులో. బాలుని చూడగానే ఏంటి చెప్పా పెట్టకుండా ఇళ్ళకి వచ్చేయడమేనా, ఇళ్లల్లో ఏదేదో జరుగుతుంది అనగానే నోరు మొయ్, ఏంట్రా మీరంటే ఏంటి అన్నది నాకు తెలియదనుకున్నావా? అమ్మ మౌనిక, వీళ్ళ శాడిస్ట్ చేతిలో ఇలా బాధలు పడుతున్నా సంతోషంగా ఉన్నానని చెప్తున్నావేంటి? ఇంకా ఇక్కడ ఉండడం అవసరమా? వీళ్ళ గురించి నాకు ముందే తెలుసు, ఇలాంటివి జరుగుతాయని తెలుసు, అందుకే ఓపిక పట్టుకొని డైరెక్ట్గా పట్టుకోవాలనుకున్నాను. కానీ ఈరోజు కూడా ఈ పాపిష్టి వాళ్ళు పాపిష్టి పని చేస్తున్నారు. అసలు మీరు మనుషులేనా అని అంటారు బాలు. ఒరే బాలు, నా భార్య ఇప్పుడు నీ చెల్లెలు, దాన్ని నేను ఎంత టార్చరైనా చేస్తాను, నువ్వు పుట్టింటికి తీసుకెళ్ళగలవా? అది వస్తుందా అని అంటారు. అమ్మ మౌనిక, ఇలాంటి వాడి మాటలకి నేనెప్పుడు భయపడను, నాతో పాటురా అని అంటారు. అన్నయ్య, మా ఇంట్లో ఏం జరుగుతుందో తొంగి చూడ్డానికి వచ్చావా? అయినా నేను ఇక్కడ ఏం చేస్తున్నానన్నది నీకు అవసరం లేదు. ఇప్పుడు నేను ఇంటి కోడల్ని, బయటికి పో అని అంటుంది మౌనిక. అమ్మ మౌనిక అని అంటారు. మౌనికనే అందుకే చెప్తున్నాను. ఏ మీనా వదిన్ని అమ్మ టార్చర్ పెట్టడం లేదా? కనీసం భోజనం కూడా పెట్టడం లేదు. అలా అని వాళ్ళ ఇంట్లో వాళ్ళు నిన్ను అమ్మని తరిమి తరిమి కొడుతున్నారా? మీనా వదిన్ని తీసుకుని వెళ్తున్నారా? ఏదో చిన్న చిన్న గొడవలు ఉంటాయి, దానికని నేను నీతో పాటు ఎలా వస్తాను? ఒకవేళ ఇకపై ఇలా నువ్వు మా ఆయన్ని, మా మామయ్య గారిని, అలాగే నా కుటుంబాన్ని ఇలా మాట్లాడితే ఇంకొకసారి ఎప్పటికీ నేను పుట్టింటికి రాను అని అంటుంది మౌనిక. మీనాకి నేను అండగా ఉన్నాను. మా అమ్మ ఏమన్నా మా అమ్మకి నేను కౌంటర్ ఇస్తూనే ఉన్నాను, నీకు కూడా తెలుసు కదా అనగానే, తెలుసన్నయ్యా, అలా అని మీనావతిని అమ్మ ఏమీ అనకుండా మానేస్తుందా? అది ఏ కుటుంబంలో అయినా ఉంటుంది, పెద్ద కుటుంబంలో ఉంటుంది, చిన్న కుటుంబంలో ఉంటుంది, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని అంటుంది మౌనిక. ఇక బాలు బాధపడుతూ బయటికి వస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.